తయారు చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి పరారులో ఉన్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఖచ్చితంగా దాని వెనకాల ప్రభుత్వ పెద్దలందరూ కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళని తీసుకొచ్చి అరెస్ట్ చేస్తే ఎవరెవరు పాత్ర కూడా బయటకు వస్తాను కూడా మీ ద్వారా నేను అక్కడ పత్రికా ముఖంగా అందరికీ తెలియపరుస్తూ ఉన్నా. ఖచ్చితంగా ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే పేద ప్రజలు ఈ నకిలీ మందు తాగి అనారోగ్య బారిన పడకూడదని ఈ రాష్ట్రం మొత్తం మీద పెద్ద ఎత్తున ఈవేళ ఆందోళన పిలిపించిన సందర్భం. ఖచ్చితంగా ఎందుకంటే ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఎవరైతే నకిలీ మద్యం తయారు చేసే వాళ్ళారో వాళ్ళ మీద చట్టరీత్యా వెంటనే చర్యలు చేపట్టాలని ఆ దిశగా ఈవేళ ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఇంకా
తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళ తెలుగుదేశం పార్టీ నాయకులు నకిలీ మద్యం కంపెనీలు పెట్టి వాటికి బ్రాండింగ్ చేసి, స్టిక్కర్ బ్రాండింగ్ చేసి ఈవేళ బెల్ట్ షాపుల్లో అమ్మి చాలా మంది వాళ్ళకి అనారోగ్యాన్ని పాలయ్యే పరిస్థితి ఈ రాష్ట్రంలో తీసుకొచ్చారంటే అది కేవలం ఈవేళ ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వము వాళ్ళ నాయకులు వెనకాల ఉండి చేస్తున్న కార్యక్రమాన్ని ఖచ్చితంగా చెప్పగలుగుతా ఉన్నాం. వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఈవేళ ఈ ప్రభుత్వం చిట్టేసింది. అసలు చేసిందే ఈ ప్రభుత్వము, ఈ పార్టీ నాయకులను మేము గట్టిగా బట్టబయలు అవుతా ఉంది. దాన్ని చిట్టేస్తే, రాష్ట్ర ప్రభుత్వం నాయకులు చిట్టేస్తే ఏమి న్యాయం జరుగుతుందని అడుగుతా ఉన్నా. ఎక్కడ ఈ నకిలీ మద్యం కంట్రోల్ అవుతుందని అడుగుతా ఉన్నా. వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే సిబిఐ ఎంక్వైరీ వేయాలి, సెంట్రల్ గవర్నమెంట్తో సిబిఐ ఎంక్వైరీ వేయాలి. దోషులు ఎక్కడున్నా వాళ్ళు పట్టుకోవాలి. ఆ కంపెనీలు ఇంకెక్కడ ఉన్నాయో, వాటి మూలాలు ఎక్కడ ఉన్నాయో, ఈ కంపెనీలకి పెట్టడం యొక్క ఈ తెలుగుదేశం యొక్క పెద్దలు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ బయట పెట్టాలంటే సిబిఐ ఎంక్వైరీ చేస్తేనే నిజాలు బయటకు వస్తాయి. దీన్ని పూర్తి స్థాయిలో అరికట్టగలుగుతారు, పూర్తి స్థాయిలో దోషులను పట్టుకోగలుగుతారు, పూర్తి స్థాయిలో చట్టం ప్రకారం దోషులను శిక్షించే దిశగా సిబిఐ అయితే అడుగులు వేయగలుగుతారు. ఇవాళ చిట్టేయడం వల్ల ఈ ప్రభుత్వము కేవలం నీరు గార్చి, కేవలం ఏదైతే ఇది నకిలీ మద్యాన్ని ఇది ఒక కుటీర పరిశ్రమలు చేస్తున్నారో వాళ్ళని ఏదో రకంగా వాళ్ళు సేవ్ చేద్దాం ఉద్దేశంతోనే ఈవేళ ఈ ప్రభుత్వము, ఈ ముఖ్యమంత్రి చిట్టేసి ఇవాళ నీరు గార్చి తూతూ మంత్రంగా ఈ కార్యక్రమం చేద్దామని చూస్తున్నారు. ఖచ్చితంగా మా జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో అందరూ కూడా ఈవేళ ఎక్సైజ్ స్టేషన్ ముందు ధర్నా దిగాం. వేలాది మంది ఈవేళ ప్రజలందరూ కూడా ఈవేళ ఈ దీనికి వ్యతిరేకంగా మా అడుగులు అడుగేశారు. ఈవేళ కేవలం ఈవేళ ఈ నకిలీ మద్యంతో చాలా మంది మృత్యువాత పడే పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. చాలా మంది మంగళసూత్రాలు తెగిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఖచ్చితంగా తక్షణమే స్పందించి ఇది ఎవరైతే చేశారో వాళ్ళకి సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వాలని మీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ చెయ్యకపోతే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల ఆరోగ్య శ్రేయస్సు మరింత ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాం. వారు సిబిఐ ఎంక్వైరీ వేసేదాకా మేము ఉద్యమాలు చేస్తానే ఉంటామని మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.